nigha news కి స్వాగతం. ఒకరు పర్మనెంట్ ఉద్యోగి కాండ్రేగుల రమణ, మరొకరు అవుట్ సోర్సింగ్ ఉద్యోగి పంచదార్ల సురేష్. తొంభై ఎనిమిదవ వార్డు టీడీపీ అధ్యక్షుడి పంచదార్ల శ్రీనివాస్ సోదరుడు సురేష్ హుండీలో యాభై వేల ఐదు వందలు దొంగిలించిన ఉద్యోగులు. గోపాలపట్నం క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేసిన ఆలయ పరిపాలన విభాగ ఏఈఓ రమణమూర్తి. పర్మనెంట్ ఉద్యోగిని సస్పెండ్ చేసిన ఈవో త్రినాథరావు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగిని తొలగింపు.
ఈరోజు సింహాచలం దేవస్థానంలో హుండీయల్స్ ఓపెన్ చేయడం జరిగిందండి. ఆ సందర్భంగా పన్నెండు పదిహేను నిమిషాల సమయంలో ఈ దేవస్థానంలో పనిచేస్తున్న రెగ్యులర్ ఎంప్లాయీ కొణతాల రమణ, అలాగే అవుట్సోర్సింగ్ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న సురేష్. అంటే ఈ రమణ అన్న ఆయన ఒక కాగితాలు పేపర్ వేస్ట్ పేపర్లో చుట్టి ఒక బండిలు సురేష్కి ఇవ్వడం, సురేష్ ఏమో అక్కడ హుండీ ఏదైతే ఓపెన్ చేస్తామో ఒక కీసు సెట్టు దేవస్థానం వారి దగ్గర ఉంటుంది, ఒక సెట్ ఏమో ఏసీ ఆఫీస్ నుంచి వచ్చే వాళ్ళ దగ్గర ఉంటుందండి. ఆ బ్యాగులో ఒక బ్యాగులో వెళ్ళి పెట్టడం జరిగింది. అది నేను చూసి వెంటనే మా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని వెళ్ళి చెక్ చేయమంటే అందులో నూట పదకొండు ఐదు వందల నోట్లు అందులో ఉండడం జరిగింది. ఇమీడియట్గా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, ఆ నోట్లు ఏదైతే ఉన్నాయో విత్ నెంబర్స్తో పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. అలాగే రెగ్యులర్ ఎంప్లాయీ కాబట్టి అతన్ని ఇమీడియట్గా సస్పెండ్ చేయడానికి ఫైల్ మూవ్ చేయడం జరిగింది. అలా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ కాబట్టి ఆయన అవుట్ ఆఫ్ డ్యూటీ పెట్టడం జరిగింది.
సరే, గతంలో ఎవరైనా ఈ ఉద్యోగులు ఎవరైనా ఇటువంటి దానికి పాల్పడ్డారు?
అంటే నేను నా టైంలో ఎప్పుడు.